అదిలాబాద్ పట్టణంలోని రత్న గార్డెన్లో ఈరోజు బూత్ లెవెల్ ఏజెంట్లు కోఆర్డినేటర్ల సమావేశం అయితే జరగబోతోంది. దీనికి సంబంధించి ఇక్కడ రత్న గార్డెన్లో అయితే ఏర్పాట్లు ఉన్నాయి. అయితే అసెంబ్లీ ఇన్ఛార్జ్ కంది శ్రీనివాస రెడ్డి నేతృత్వంలో ఇక్కడ అనేక విధాలుగా ఏర్పాట్లు చేశారు. అలాగే ఇక్కడ వచ్చేటటువంటి ఒక బూత్ లెవెల్ ఏజెంట్ల రిజిస్ట్రేషను, ఆ తర్వాత ముఖ్య అతిథులుగా మంత్రి సీతక్క, నేషనల్ ఏఐసిసి కోఆర్డినేటర్ కొండూరు రాజు కూడా ఈ యొక్క కార్యక్రమానికి రాబోతుండడంతో బూత్ లెవెల్లో ఏజెంట్లు ఈ యొక్క పార్లమెంట్ ఎన్నికల్లో తీసుకోవాల్సినటువంటి యొక్క ఏర్పాట్లు, అలాగే వాళ్ళకి శిక్షణ కార్యక్రమాలు, అలాగే ఇక్కడ ఎంట్రీ అంటే వచ్చేటటువంటి యొక్క బూత్ లెవెల్ ఏజెంట్ల కోసం సంబంధించి ఇక్కడ ఎంట్రీని, అలాగే వచ్చేటటువంటి యొక్క కార్యకర్తల గురించి వాళ్ళందరికీ కూడా కంది శ్రీనివాస రెడ్డి పరిశీలిస్తున్నారు. అంటే ఆ తర్వాత పూర్తి పేర్లతో ఆధారంగా ఇక్కడ పరిశీలిస్తున్నారు. అలాగే మరోపక్క చూస్తే ఆ సమావేశానికి సంబంధించి పూర్తిగా ఏర్పాట్లన్నీ కూడా ఇక్కడ పూర్తయిపోయాయి దాదాపుగా. అయితే మనతో పాటు కంది శ్రీనివాస రెడ్డి గారు ఉన్నారు. వారిని మాట్లాడించి కార్యక్రమం గురించి, అలాగే ఈ బూత్ లెవెల్ కార్యక్రమం ద్వారా మరి పార్టీ బలోపేతం కానీ పార్లమెంట్ ఎన్నికలకు సంబంధించి కానీ ఎలాంటి నిర్ణయాలు తీసుకోబోతున్నారు, ఎన్నికల్లో అవలంబించాల్సిన విధానాలు ఏ విధంగా ఉండబోతున్నాయి మనం తెలుసుకుందాం. Sir, good morning sir. చెప్పండి సార్, బూత్ లెవెల్ ఏజెంట్ల కోఆర్డినేటర్ల విస్తృత స్థాయి సమావేశంలో ఇవాళ ఎవరెవరు ముఖ్య అతిథులుగా పాల్గొనబోతున్నారు, అలాగే కార్యక్రమానికి సంబంధించి ఎలాంటి ఏర్పాట్లు పూర్తయ్యాయి?
ఒకటండి, ఈరోజు అదిలాబాద్ జిల్లా అంటే దాదాపు 18 మండలాలు, అదిలాబాద్ అసెంబ్లీ నియోజకవర్గం పూర్తిగా, బోత్ నియోజకవర్గం పూర్తిగా, అట్లాగే ఖానాపూర్లో ఉన్నటువంటి 2 మండలాలు, మొత్తం 16 మండలాలు కలిపి ఈరోజు బూత్ లెవెల్ ఏజెంట్స్ యొక్క మీటింగ్ జరగబోతూ ఉన్నది. దీనికి గ్రామీణాభివృద్ధి శాఖ మంత్రి సీతక్క గారు, అట్లాగే కాంగ్రెస్ పార్టీ నుంచి అధిష్టానం నుంచి పెద్దలు వస్తున్నారు. సో దీన్ని విజయవంతం చేయాల్సిందిగా బూత్ లెవెల్ ఏజెంట్స్ అందరినీ కోరుతా ఉన్నాము. అనేక అరేంజ్మెంట్స్ అన్ని చేయడం జరిగింది, పేపర్ వర్క్కి సంబంధించినవి. సో ఈరోజు ముఖ్యంగా చేయాలి బూత్లో ఉన్నటువంటి సరళి పైన కాకుండా బూత్ లెవెల్ ఏజెంట్స్ ఎలా ప్రవర్తించాలి, వాళ్ళ బాధ్యతలు, వాళ్ళ హక్కులు, వాటన్నిటి గురించి కూడా ట్రైనింగ్ జరుగుతుంది. దీన్ని విజయవంతం చేయాల్సిందిగా చెప్పి చాలా పెద్ద ఎత్తున, భారీ ఎత్తున బూత్ లెవెల్ కోఆర్డినేటర్లు హాజరవ్వడం జరిగింది. చాలా సంతోషంగా ఉన్నది.
అలాగే అంటే ప్రధానంగా ఇప్పుడు మీరు ఏర్పాట్లు పరిశీలించారు కదా, ఎలా ఉన్నాయి ఏర్పాట్లు?
ఒకటండి, చాలా మా బూత్ లెవెల్ ఏజెంట్స్ అందరూ కూడా గత అసెంబ్లీ ఎలక్షన్లలో అద్భుతమైనటువంటి పాత్ర పోషించడం జరిగింది.
వాళ్ళు మంచి కార్యకర్తలు. ఇంకా వాళ్ళ కృషితోని పార్టీ అధికారంలోకి రావడం వల్ల, కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం ఉండడం వల్ల ఇంకా మరింత రెట్టించిన ఉత్సాహంతో ఎట్టి పరిస్థితుల్లో ఈసారి కాంగ్రెస్ పార్టీ ఎంపీ అభ్యర్థి ఆత్రం సుగుణ గారిని ఖచ్చితంగా గెలిపించుకోవాలన్నటువంటి కసితో ఉన్నారు. వాళ్ళు ఎంతో క్రమశిక్షణతో, డిసిప్లిన్తో ఉన్నారు. చాలా సంతోషంగా ఉంది.
అలాగే ఇప్పటికే ఒకసారి విస్తృత స్థాయి సమావేశం ఏర్పాటు చేశారు. ఇప్పుడు బూత్ లెవెల్ అంటే ఓ రకంగా ఈ అదిలాబాద్ పార్లమెంట్ స్థానాన్ని ఒక ప్రెస్టీజియస్గా మీరు తీసుకున్నట్టుగా భావిస్తున్నారు?
తప్పకుండా అండి, ఇది రేవంత్ రెడ్డి అన్న నిర్దేశించినటువంటి లక్ష్యము అదిలాబాద్ పార్లమెంట్ ఎట్టి పరిస్థితుల్లో గెలవాలనేది. మొన్ననే 1వ తారీఖు నాడు నియోజకవర్గం అదిలాబాద్ అసెంబ్లీ నియోజకవర్గ ముఖ్య కార్యకర్తల విస్తృత స్థాయి సమావేశాన్ని నిర్వహించడం జరిగింది. ఈరోజు అదిలాబాద్ జిల్లా, అదిలాబాద్ బోత్ పూర్తి నియోజకవర్గాల యొక్క బూత్ లెవెల్ ఏజెంట్స్ యొక్క మీటింగ్ జరుగుతూ ఉంది. ఈరోజు ఒక విధంగా చెప్పాలంటే ఈరోజు ట్రైనింగ్, ఉపన్యాసాలు ఏమి ఉండవు, కంప్లీట్గా ట్రైనింగ్. ఏఐసిసి నుంచి వచ్చినటువంటి, ఢిల్లీ నుంచి వచ్చినటువంటి పెద్దలు, హైదరాబాద్ పిసిసి నుంచి వచ్చినటువంటి పెద్దలు బూత్ లెవెల్ ఏజెంట్స్కి మార్గదర్శనం చేస్తారు.
అంటే సాధారణంగా ఇప్పుడు ఆ ఇచ్చేటటువంటి ఒక ట్రైనింగ్లో అంటే ఎలా ఉండబోతున్నాయి?
ఒకటి ఏంటంటే అండి, ఏదైనా ఈవీఎం మెషిన్లు మొరాయించినా, ఈవీఎం మెషిన్లు ఎట్లా పనితీరు ఎట్లా ఉన్నా, ఒకవేళ ఈవీఎం మెషిన్లో ఏమైనా ఇష్యూస్ వచ్చినా, లేదంటే కనుక పోలింగ్ సరళి పైన ఏమన్నా అభ్యంతరాలు ఉన్నా కూడా, ఏదున్నా కూడా ఖచ్చితంగా మన అక్కడ ఉన్నటువంటి సూపరింటెండెంట్ దృష్టికి తీసుకెళ్ళడం కానీ, రిటర్నింగ్ ఆఫీసర్ దృష్టికి తీసుకెళ్ళడం కానీ, సో ఇవి నిజంగా ఒక బూత్ లెవెల్ ఏజెంట్స్ పార్టీల తరపున పార్టీలని రిప్రజెంటేషన్ చేసి ఎన్నికల పోలింగు సరళి సరిగ్గా జరుగుతుందో లేదో వాళ్ళ బాధ్యతలు, హక్కులు గురించి ఈరోజు ట్రైనింగ్ నిర్వహించుకోవడం జరుగుతుంది. తప్పకుండా ఇది ఒక ఇంపార్టెంట్ మీటింగ్ అండి. ఎందుకంటే 5 సంవత్సరాలు కష్టపడ్డా కూడా పోలింగ్ టైంలో సరైనటువంటి పోల్ మేనేజ్మెంట్, సరైనటువంటి విషయాల మీద అవగాహన లేకపోతే కనుక కొంచెం మనకు అనుకున్న రిజల్ట్ వచ్చేటువంటి అవకాశం ఉండదు. కాబట్టి సో బూత్ లెవెల్ ఏజెంట్స్ ముఖ్యమైనటువంటి పాత్రను పోషిస్తారు.
అలాగే ఇప్పటికైతే కాంగ్రెస్ పార్టీ ఇంతకు ముందు లేనట్టుగా ఎంతో బలోపేతమవుతుంది. రోజు రోజు భారీ చేరికలు కూడా సీతక్క ఆధ్వర్యంలో అలాగే మీ ఆధ్వర్యంలో జరగబోతున్నాయి. ఈ రోజు కూడా ఏమైనా చేరికల కార్యక్రమం ఉండే అవకాశం ఉందా?
చేరికలు జరగబోతున్నాయండి, మీరే చూస్తారు తప్పకుండా. సో అనేక మంది కాంగ్రెస్ పార్టీ రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో పార్టీ చేస్తున్నటువంటి అభివృద్ధి కార్యక్రమాలని ఆకర్షితులై తప్పకుండా పార్టీలోకి రావడం జరుగుతూ ఉంది. సో డెఫినెట్గా ఇంకా మరిన్ని చేరికలు ఉంటాయి. ఈ పార్లమెంట్ ఎలక్షన్ వరకు కూడా చాలా అద్భుతమైనటువంటి పటిష్టమైనటువంటి ప్రణాళికలు వేస్తున్నాం పార్లమెంట్ని గెలవాలనేది. సో ఎక్కడున్నా మంచి నాయకులు గ్రామ స్థాయిలో, పోలింగ్ బూత్ స్థాయిలో, గల్లీలలో లేదంటే కనుక వార్డులలో మంచి నాయకులు ఎవరున్నా కూడా వాళ్ళని తీసుకోవాలా. ఎందుకంటే కనుక ముఖ్యంగా మంచి నాయకుల వల్లనే పార్టీలు బలోపేతం అవ్వడానికి, పార్టీ యొక్క అజెండా కానీ సంక్షేమ పథకాలు కానీ ప్రజల్లోకి వెళ్ళేటువంటి అవకాశం ఉంటుంది. సో డెఫినెట్గా మంచి నాయకులు ఎవరు వచ్చినా కూడా చేర్చుకోవడానికి మనం ప్రయత్నం చేస్తాం.
అలాగే నియోజకవర్గంలో ఉన్నటువంటి ఒక బూత్ లెవెల్ ఏజెంట్ల కార్యక్రమ సమావేశం తర్వాత వీళ్ళు ఆయా బూతుల్లో ఏ విధంగా పనిచేయబోతున్నారు, అలాగే బూత్ లెవెల్లో పార్టీని ఏ విధంగా పటిష్టపరచబోతున్నారు?
బూత్ లెవెల్ ఏజెంట్స్ అలాగే ప్రతి బూత్ నుంచి కూడా మేము ఒక 10 మంది కార్యకర్తల్ని ఐడెంటిఫై చేయడం జరిగింది. సో వీళ్ళు ఈ 10 మంది కోర్ బూత్ కమిటీ వచ్చేసి ఆ బూత్లో ఉన్నటువంటి ఓటర్లందరినీ కూడా పోలింగ్ స్టేషన్ వరకు తీసుకురావడం, పోలింగ్ ఎక్కువ శాతం పోలేటట్టు చూడడం. పార్లమెంట్ ఎన్నికల్లో సాధారణంగా అసెంబ్లీ ఎన్నికల్లో కంటే తక్కువ పోలింగ్ నమోదవుతున్నది గత కొన్ని సంవత్సరాలుగా. సో ఇక్కడ కూడా పోలింగ్ సంఖ్యని పెంచడం, పర్సంటేజ్ని పెంచడం, అత్యధిక పోలింగ్ సాధించి ఎక్కువ మంది ప్రజలు పోలింగ్లో పాల్గొనేటట్టు చూడడం, అలాగే కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు, నాయకులు, అభిమానులు, శ్రేణులు అందరికీ చేసే విజ్ఞప్తి ఒకటే, అత్యధిక సంఖ్యలో కాంగ్రెస్ పార్టీ మద్దతుదారులు పోలింగ్లో పాల్గొనేటట్టు చేసి కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి, ఎంపీ అభ్యర్థి ఆత్రం సుగుణ గారిని అత్యధిక మెజార్టీతో గెలిపించాలనేది మా లక్ష్యంగా పెట్టుకున్నాం. దానికి డెఫినెట్గా అదిలాబాద్ అసెంబ్లీ నియోజకవర్గం నుంచి తప్పకుండా మేము మంచి మెజార్టీని తెచ్చి చూపిస్తాం.
అలాగే ఆదిలాబాదే కాకుండా ప్రతి కాంగ్రెస్ కార్యకర్త, కాంగ్రెస్ నాయకుడు, రాష్ట్ర ముఖ్యమంత్రి అందరూ కూడా ప్రధానంగా కోరుకునేది ఒకటే, కేంద్రంలో ప్రధానమంత్రి రాహుల్ గాంధీ కావాలనేటువంటి ఒక ఆకాంక్ష. దీనికి అనుగుణంగా మరి రాష్ట్ర వ్యాప్తంగా ఎలాంటి అంటే ఏదైతే 17 నియోజకవర్గాల్లో ఎన్ని పార్లమెంట్ నియోజకవర్గాలు గెలవబోతున్నారు, అక్కడ ఏ విధంగా ఉండబోతుంది?
ఒకటే అండి, ఎట్టి పరిస్థితుల్లో కూడా రాష్ట్రంలో 15 పార్లమెంట్ స్థానాలు గెలిపే లక్ష్యంగా మా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం ఒక గెలిపే లక్ష్యంగా ఒక లక్ష్యం పెట్టుకున్నాం. రెండోది, మేము కేసీఆర్ని ఓడగొడతామంటే కనుక అసెంబ్లీ ఎలక్షన్ల ముందు ఎవరు నమ్మలే. కానీ ఇప్పుడు మీరు చూసిండ్రు కదా, కేసీఆర్ని ప్రగతి భవన్ నుంచి గెంటేసి ప్రజల పాలన, ప్రజాపాలనని ఎస్టాబ్లిష్ చేయడం జరిగింది, స్థాపించడం జరిగింది. అట్లనే ఈరోజు నరేంద్ర మోడీ అనే వ్యక్తి చాలా పెద్ద వ్యక్తిగా కనిపించవచ్చు, కానీ రాహుల్ గాంధీ గారు నాయకత్వంలో, నేతృత్వంలో, మల్లికార్జున్ ఖర్గే గారి నాయకత్వంలో ఈరోజు కాంగ్రెస్ పార్టీ అత్యధిక పార్లమెంటు స్థానాలను గెలుచుకొని రాహుల్ గాంధీ గారు ప్రధానమంత్రి కావడం ఖాయం. ఎట్టి పరిస్థితుల్లో మేము కేంద్ర ప్రభుత్వంలో అధికారాన్ని ఏర్పరచబోతా ఉన్నాం. అందులో తెలంగాణ నుంచి సాధించేటువంటి 15 పార్లమెంటు స్థానాలు కీలక పాత్ర పోషించబోతున్నాయి.
అలాగే మొన్న జరిగినటువంటి తుక్కుగూడ సభ ద్వారానే నిరూపితమైపోయింది కాంగ్రెస్ బలం ఏందనేది. అలాగే ఇది అంటే ప్రతిపక్షాలకు ఎలాంటి ఒక సూచిక చేయబోతుంది?
ఒకటండి, ప్రతిపక్షాలు ప్రతిపక్షాలు నిజంగా కొట్టుమిట్టాడే పరిస్థితులలో ఉన్నాయి. ఈరోజు బీఆర్ఎస్ రోజు రోజుకి బలహీన పడుతూ ఉంది. ఆ పార్టీకి సంబంధించినటువంటి ముగ్గురు ఎమ్మెల్యేలు కడియం శ్రీహరి గారు కానీ, దానం నాగేందర్ గారు కానీ, తెల్లం వెంకట్రావు గారు కానీ ఆల్రెడీ కాంగ్రెస్ పార్టీలో చేరిండ్రు. ఇదంతా కూడా కాంగ్రెస్ పార్టీ చేస్తున్నటువంటి ప్రజాపాలనకు ఆకర్షితులై ఇంకా దాదాపు 25 మంది బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు కాంగ్రెస్ పార్టీలో చేరడానికి సిద్ధంగా ఉన్నారు. సో తప్పకుండా మా అధిష్టానం నిర్ణయం తీసుకుంటుంది ఏ సందర్భంలో వాళ్ళని చేర్చుకోవాలనేటువంటిది. సో డెఫినెట్గా తుక్కుగూడ సభ ద్వారా దాదాపు ఒక 10 లక్షల మందిని లో ఒక కదలిక తీసుకురావడం జరిగింది. మీకు చూస్తే కనుక రోడ్డు అంతా కూడా ట్రాఫిక్ జాములతో నిండిపోయింది తుక్కుగూడ సభకి రావడం. సో కాంగ్రెస్ పార్టీ జాతీయ మేనిఫెస్టోని కూడా రిలీజ్ చేయడం జరిగింది. సో ప్రతి మహిళకు సంవత్సరానికి 1,00,000 రూపాయలు అందించడం అనేది ఒక విప్లవాత్మక మార్పు సమాజంలో తీసుకొస్తుంది. ఎందుకంటే ఇంటిని, ఇల్లుని చక్కబెట్టేది మహిళ, పిల్లలని చదివించేది మహిళ. పాపం అటువంటి మహిళకు ఆ రోజులలో జాతీయ గ్రామీణ ఉపాధి హామీ పథకాన్ని ప్రవేశపెట్టి గరీబోళ్ళ పొట్ట ఎట్లా కడుపు అయితే ఎట్లా నింపిందో కాంగ్రెస్ పార్టీ ఇప్పుడు సంవత్సరానికి 1,00,000 రూపాయలు అందించి కూడా కాంగ్రెస్ పార్టీ అద్భుతమైనటువంటి ఒక రెవల్యూషనరీ, ఒక విప్లవాత్మకమైనటువంటి మార్పు మహిళా జీవితాలలో, కుటుంబాలలో తీసుకురాబోతున్నది. ఇది డెఫినెట్గా కాంగ్రెస్ పార్టీ వచ్చే పార్లమెంట్ ఎలక్షన్లో గెలవడానికి ఒక శుభసూచకంగా భావిస్తూ ఉన్నాం.
అలాగే రాష్ట్రంలో 6 గ్యారెంటీ న్యాయాలతో అక్కడ కేంద్రంలో కూడా అధికారాలు రాబడుతున్నా.
అవును, తప్పకుండా అండి. ఇప్పుడు మేము 6 గ్యారంటీలు ఏవైతే ప్రకటించినామో దాంట్లో 5 గ్యారంటీలు ఆల్రెడీ అమలవుతూ ఉన్నాయి. ఒకటి ఏంటంటే కనుక 200 యూనిట్ల లోపు ఉచిత విద్యుత్ని దాదాపు 32 లక్షల కుటుంబాలు అందుకుంటా ఉన్నాయి. దాదాపు 11 లక్షల కుటుంబాలు ఉచితంగా 500 రూపాయలకే గ్యాస్ సిలిండర్ని అందుకుంటూ ఉన్నాయి. కాంగ్రెస్ పార్టీ చేస్తున్నటువంటి 6 గ్యారెంటీల అమలుకి ఇది ఒక గొప్ప ఉదాహరణ. అట్లనే బస్సులు, ఉచిత బస్సు ప్రయాణం కానీ మహిళలకు ఇప్పటికే 26 కోట్ల టికెట్ల ఉచిత టికెట్లతో మహిళలు బస్సు ప్రయాణం చేయడం జరిగింది ఈ 110 రోజుల కాలంలో. సో ఇంకా అలాగే ఆరోగ్యశ్రీని 5 లక్షలు ఉన్నటువంటి పరిమితిని 10 లక్షలకు చేయడం జరిగింది. 4,50,000 ఇండ్లను దాదాపు 22,500 కోట్లతో మొదటి సంవత్సరం 4,50,000 ఇండ్ల నిర్మాణానికి శంకుస్థాపన చేయబోతా ఉన్నాం. సో ఇవన్నీ కూడా సో ప్రతి సంవత్సరము 4,50,000 ఇండ్లు అంటే 10 సంవత్సరాలలో 45 లక్షల ఇండ్లను కట్టించేటువంటి ఇందిరమ్మ ఇండ్లను ఒక్కొక్క ఇంటికి 5 లక్షలు వెచ్చించి కట్టించేటువంటి బృహత్తరమైనటువంటి ప్రణాళిక జరుగుతూ ఉన్నది. డెఫినెట్గా మిగతా హామీలను కూడా కాంగ్రెస్ పార్టీ అమలు చేస్తుందన్న నమ్మకం ప్రజల్లో కలిగింది. కాంగ్రెస్ పార్టీని ప్రజలు దీవించడానికి సిద్ధంగా ఉన్నారు. ఈ పార్లమెంట్ ఎన్నికల్లో 15 స్థానాల్లో కాంగ్రెస్ పార్టీ జెండా ఎగరేయడం ఖాయం. ఢిల్లీలో రాహుల్ గాంధీ గారు ప్రధానమంత్రి అయి ఎర్రకోట మీద జాతీయ జెండా ఎగరేయడం ఖాయం.
చివరిగా ఈ ఎన్నికల్లో మీకు ప్రధాన పోటీ అనేది ఉండబోతుందా, లేదంటే ఏకపక్షంగా కాంగ్రెస్ విజయం సాధించే అవకాశం ఉందా?
ఒకటండి, మా పార్లమెంటు స్థానంలో మా పోటీ బీజేపీతోనే.
పార్లమెంటుని ఖచ్చితంగా 2 లక్షల పైచిలుకు మెజార్టీతో మేము కైవసం చేసుకోబోతా ఉన్నాం. మా ప్రధాన పోటీ బీజేపీతోనే ఉంది. టీఆర్ఎస్ ఎక్కడ కూడా గల్లీలో ఎక్కడ కూడా పోరాట పటిమ ప్రదర్శించడం లేదు. ఆ పార్టీ క్యాడర్ అంతా కూడా కాంగ్రెస్ పార్టీ పట్ల, అభివృద్ధి పట్ల ఆకర్షితులు అవుతా ఉన్నారు. సో టీఆర్ఎస్ పార్టీలో మిగిలేది లాస్ట్కి అయితే కనుక చివరకు మిగిలేది అవినీతి పరులు, అక్రమార్కులే తప్ప మిగతా నిజాయితీగా పనిచేస్తే క్రమశిక్షణ కలిగినటువంటి క్యాడర్ అంతా కూడా కాంగ్రెస్ పార్టీలో మమేకమవుతుంది. మాతో పాటు జాయిన్ కావడానికి సిద్ధంగా ఉన్నారు. ఒకవేళ టీఆర్ఎస్ పార్టీలో ఉండి కూడా మేము ఈసారి కాంగ్రెస్ పార్టీకే ఓటేస్తాం, లేదంటే కాంగ్రెస్ పార్టీకే మద్దతు తెలుపుతామని అంటున్నారు. ఒక్కసారి కాంగ్రెస్ పార్టీకి అవకాశం ఇవ్వాలి కేంద్రంలో. ఆదిలాబాద్లో, ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లాలో ఉన్నటువంటి సమస్యలు ఏంటంటే ఆర్మూర్ నుంచి ఆదిలాబాద్కు రైల్వే లైన్ని నిర్మించడం కానీ, ఇది కేవలం కాంగ్రెస్ పార్టీ గెలిస్తేనే సాధ్యమవుతున్నటువంటి ఉద్దేశంతో ప్రజలు ఉన్నారు. అలాగే కాంగ్రెస్ పార్టీ గెలిస్తేనే ఇక్కడ సిమెంట్ ఫ్యాక్టరీ CCI reopen అవుతుంది, లేదా ఇంకొక మరొక ప్రైవేటు ప్రభుత్వ భాగస్వామ్యంతో మరొక సిమెంట్ ఫ్యాక్టరీ ఓపెన్ చేయడానికి అవకాశాలు ఉన్నాయి. అట్లనే టెక్స్టైల్ పార్క్ని కానీ, ఫుడ్ ప్రాసెసింగ్ యూనిట్లని కానీ, ఆహార ఉత్పత్తిని కానీ, ఫుడ్ ప్రాసెసింగ్ యూనిట్లు కానీ, లేదంటే కనుక ట్రైబల్ యూనివర్సిటీ కానీ, వీటన్నిటి మీద కాంగ్రెస్ పార్టీ మాత్రమే అభివృద్ధి చేయగలుగుతున్నటువంటి నమ్మకం ప్రజల్లో ఉన్నది. డెఫినెట్గా నమ్మకాన్ని నిలబెట్టుకుంటాం. ఆత్రం సుగుణ గారు 2 లక్షల పైచిలుకు మెజార్టీతో అదిలాబాద్ పార్లమెంటు మీద కాంగ్రెస్ పార్టీ జెండా ఎగరేయడం ఖాయం. ఇది మీరు రాసుకోండి. దానికోసం మా ఇన్ఛార్జ్ మినిస్టర్ సీతక్క గారు కూడా చాలా హార్డ్ వర్క్ చేస్తున్నారు. ఆవిడ పాపం దాదాపుగా 50% కంటే ఎక్కువ ఏ ఇన్ఛార్జ్ మినిస్టర్ ఇవ్వలేనటువంటి సమయాన్ని మా ఆదిలాబాద్ జిల్లా కేటాయిస్తున్నారు. మేము చాలా ధన్యవాదాలు తెలుపుతున్నాం, రుణపడి ఉంటాం. సీతక్క గారి నాయకత్వంలో డెఫినెట్గా ఖచ్చితంగా పార్లమెంట్ స్థానాన్ని గెలుచుకోబోతా ఉన్నాం.
Thank you sir. అది ఖచ్చితంగా ఈ వచ్చిన పార్లమెంట్ ఎన్నికల్లో కాంగ్రెస్ జెండా ఎగరైపోతుందని, అలాగే ఇక్కడ కార్యకర్తల విస్తృత స్థాయి సమావేశం, అలాగే బూత్ లెవెల్ ఏజెంట్ సమావేశం కూడా విజయవంతం కాబోతుందని చెప్పేసి కంది శ్రీనివాస రెడ్డి చెప్తున్నారు. Over to studio.